నా పేరు శ్రీనివాస్ అని, విజేత స్కూల్ ఫౌండర్ని. మేము 2021 నుంచి మేము గుంటూరులో స్టార్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి స్కూల్ విద్యార్థులు 1800 మందితోటి కొనసాగుతూ ఉంది. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఇందులో 12 మంది విద్యార్థులు, 200 మంది ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఎంతో ఘనంగా ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీన్ని సహకరించిన అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ ప్రోగ్రాంకి మా శివశంకర్ గారు, యోగా మాస్టర్ గారు వచ్చి అద్భుతంగా చేశారు. దీనికి ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాం మంచిగా వచ్చినందుకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ.
ఓకే, విజేత ఐఐటి ఫౌండేషన్ స్కూల్ అనేది చిలకలూరుపేటలో 2006 సంవత్సరంలో శ్రీనివాసరావు గారు స్థాపించారు. ఆ తర్వాత సురేష్, నా పేరు సురేష్ అండి, నేను వన్ ఆఫ్ the డైరెక్టర్గా దీంట్లో ఉన్నాను. అలానే లక్ష్మీనారాయణ గారు, గిరీష్ గారు, వీళ్ళందరూ డైరెక్టర్లుగా ఇంకా కొంతమంది పార్ట్నర్లతోటి ఈ స్కూల్ని 2021లో గుంటూరులో ఎక్స్టెండ్ చేశాము. ఈరోజు మా దగ్గర 1800 స్టూడెంట్స్ గుంటూరులో రెసిడెన్షియల్ అండ్ డే స్కాలర్గా చదువుకుంటున్నారు. నర్సరీ నుంచి 10th class వరకు మా దగ్గర ఉంది. అలానే మెయిన్గా సైనిక్ అండ్ నవోదయ ఫౌండేషను ఇస్తూ ఉంటాం, అలానే ఐఐటి ఫౌండేషన్ ఇస్తూ ఉంటాం. ఎంతోమంది స్టూడెంట్స్ మా దగ్గర చదువుకొని ఐఐటియన్స్గా, డాక్టర్స్గా, అలానే సైనిక్స్గా జాయిన్ అయ్యారు. వాళ్ళందరూ మా యొక్క పూర్వ విద్యార్థులు చాలా హ్యాపీగా ఉన్నారు, మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. అలానే ప్రజెంట్ ఉన్న స్టూడెంట్స్ కూడా మంచి చదువుతో పాటు మంచి యాటిట్యూడు, బిహేవియరు, అలానే ఒక పర్సనల్ బిహేవియర్ గురించి, పర్సనల్ లైఫ్ గురించి ఎలా ఉండాలి లైఫ్లో అనేది చెప్తా ఉంటాము. ఈరోజు ఈ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించాము, ఇంటర్నేషనల్ యోగా డే అనేది.